జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. శ్రీరామ నాగపాశ విముక్తి. రామాయణ గాథ కడు రమణీయమైనది. నారద ప్రసక్తి ఉన్న పురాణాల్లోనూ, రామాయణ భారత భాగవతాల్లోనూ ఆ మహర్షికి లోకోపకార చింతన తప్ప అన్యచింతన లేదని చెప్పే గాథలు చాలా ఉన్నాయి. శ్రీహరికి కానీ లేదా శ్రీహరి అవతారాలకు కానీ నారదుడనర్చిన ప్రీతి చెప్పవలసినది. ఈ గాథ కూడా అటువంటిదే. దశరథ మహారాజుకు పుత్రుడైన జన్మించిన శ్రీరాముడి పితృవాక్య పరిపాలనా నిమిత్తం సోదర సహితుడై భార్యాసమేతుడై అరణ్యవాసానికి వెళ్ళడం, అక్కడ మాయలేడి ప్రభావంలో పడి సీతకు దూరం కావడం, అంతలోనే రావణుడు మయోపాయంతో సీతను ఎత్తుకుపోవడం, తన లంకలో నిర్బంధించడం, ఆమె జాడకైనా వెతుకుతూ రామలక్ష్మణులు వానరులు సహాయం అందించడం, వానరవీరుడు హనుమ సాయం వల్ల సీత లంకలో ఉందని తెలుసుకోవడం, లంకపై యుద్ధానికి సిద్ధం కావడం, యుద్ధంలో రావణుని కుమారుడైన ఇంద్రజిత్తు నాగాస్త్రాన్ని ప్రయోగించడం వరకు రామాయణంలో కొద్ది పరిచయం ఉన్నవారికైనా తెలిసిన కథయే. ఇది విస్తరించి చెప్పవచ్చు కానీ నారద పాత్రలో ఇందులో లేనందున గ్రంథానికి న్యాయం కాదు గనుక క్లుప్తంగా చెప్పబడింది. ఇంద్రజిత్తు ప్రయోగించిన నాగాస్త్రం వల్ల రామలక్ష్మణులు మూర్ఛపోయారు. వానర వీరులు తల్లడిల్లి ఏం చేయాలో తోచక దిక్కులు చూడసాగారు. ఆ సమయాన దేవర్షి నారదుడు ఆకాశం నుంచి అక్కడికి దిగి ధైర్యం కోల్పోయిన వానర వీరులను ధైర్యవచనాలు చెప్పి శ్రీరామచంద్రుని చెంత కూర్చుని ఆయనకు పలు రీతుల స్తోత్రం చేశాడు. శ్రీరామచంద్ర, నీవు దేవతలచే కొలియాడువాడు, శ్రీ మహావిష్ణువు అవతారమూర్తివి. నిన్ను బంధించగలవారెవరు? ఏ అస్త్రాస్త్రాలకైనా కట్టివేయగలిగిన వారు ఉన్నారా? నీకు కర్తవ్యబోధ చేయగలిగినంతటి వాడిని కాదు, కానీ నా మనవి ఆలకింపుము. నీవు వినతపుత్రుడైన గరుడిని ఆజ్ఞాపించు. అతడు తక్షణమే వచ్చి ఈ నాగపాశబంధ విముక్తి నుంచి ప్రసాదించగలరు. అప్పుడు నీవు విముక్తి పొందినవాడివై నీ సైన్యాన్ని ప్రోత్సహించి రాక్షసులను సంహరించి విజయుడు అవుతావుగాక అని మృదుమధురంగా పలికారు. శ్రీరామచంద్రుడు ఆ నారదుడి పలుకులు విని ఆ ప్రకారమే తన మనస్సులో ఖగరాట్ను తలుచుకుని అంతలోనే పెనుగాలులు వీచుచున్నావా అన్నట్లు పెద్ద పెద్ద రెక్కలు ఆడిస్తూ వైనతేయుడు ఆకాశ వీధి నుంచి అట్టహాసంగా అక్కడకు దిగాడు. పరమ పావనబోధితుడైన నారదునికి మాయావృత శరీరధారుడైన శ్రీరామచంద్రునికి ప్రణామాలు చేసి గరుత్మంతుడు అక్కడే నిలబడగానే నాగపాశాలన్నీ ఎక్కడి బంధాలు అక్కడికే తొగు తొలగిపోయాయి. నారదుడు కూడా వారిని దీవించి తిరిగి నారాయణ నామస్మరణతో విహారానికి వెళ్ళిపోయాడు. అనంతరం జరిగిన పోరులో గెలిచి విజయ నిజభార్య సీతతోనూ శ్రీరామచంద్రుడు అయోధ్యకు వెళ్ళి పట్టాభిషిక్తుడయ్యాడు. జై శ్రీరామ్.